ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా నీ ప్లస్ అగ్మెంటెడ్ రియాలిటీ సాంకేతికతతో మోకాల మార్పిడికి అత్యంత అడ్వాన్స్డ్ చికిత్స అందించనున్నట్లు యూనివర్సల్ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ ఆరుమిల్లి రాజేంద్రబాబు పేర్కొన్నారు. స్థానిక యూనివర్సల్ హాస్పిటల్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇప్పుడు మన నవ్యాంధ్రలో మొట్టమొదటిసారిగా నీ ప్లస్ టెక్నాలజీ, అక్కడ చూశారు కదా, ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే ఇది ఆ, చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోకాళ్ళ మార్పిడికి. దీనివల్ల చేసే ప్రొసీజర్లతో మనం కూడా తొందరగా ఇంటికి పంపించే ప్రోగ్రామ్స్. సో ఇదేంటంటే బాగా పోర్టబుల్, మనం చేతిలో తీసుకెళ్ళి ఏ సెంటర్లో అయినా సర్జరీ చేయొచ్చు. సో దీనివల్ల మన ఈ ఏరియాకే పరిమితం కాకుండా వేరే జిల్లాలో ప్రతి టౌన్ని బిలీవ్ చెయ్యం మేము. ఎందుకంటే ఇది పెయిన్ స్పెషలిస్టుల ద్వారా ఏదో ఇంజక్షన్ల ద్వారా గమ్మెక్కిస్తున్నాం అంటూ ఈ మధ్య అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అపోహలు ఉన్న మాట వాస్తవమే. బట్ ఇది ఈరోజు డిస్కషన్కి అయితే పేషెంట్ నిద్ర డిస్టర్బ్ అవుతుందో, ఇంట్లో కూడా మసలలేకపోతున్నారు, రోజు ట్యాబ్లెట్స్ లేకుండా ఉండలేకపోతున్నారో, అప్పుడు సర్జరీకి టైం అయిందని పేషెంట్ ఆలోచించాల్సి. ఆ, ఇక్కడ ఫీ ఫైవ్ హండ్రెడ్.
Five hundred.
రేపు
సండే ఒకరోజు ఫ్రీ అండి.
సో ఆ, దీనికి కావలసిన హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఈ ప్రెస్ నోట్లో పెట్టాము. సో దీని ద్వారా ఈ వార్త అన్న కన్సల్టేషన్ అంటే పేషెంట్కి అవగాహన కల్పిస్తాం.
నార్మల్గా అయితే కన్సల్టేషన్ ఫీజు ఎంత ఉంటుందని అడుగు. అడుగు, ఫీజు ఫ్రీ అంటున్నారు కదా, కన్సల్టేషన్ ఫీ ఎంత? పేషెంట్కి ఎంత అవుతుందండి నేను? పేషెంట్కి.